ఎల్లుండే నాలుగు మొదటి కార్తీక సోమవారం మహాశివుడికి అత్యంత ఇష్టమైన రోజు, పరమ పవిత్రమైన రోజు. ఈరోజు కేవలం ఈ చెట్టును తాకితే చాలు, కోటి ఉపవాసాల ఫలం వస్తుంది. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. శివలోక ప్రాప్తి కలుగుతుంది. మీ దశ మారబోతుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. మీకు నరక బాధలు ఉండకూడదు అనుకుంటే కార్తీక సోమవారం రోజు మీరు తప్పకుండా ఈ చెట్టును తాకాలి. ఇలా ఈరోజు ఈ చెట్టును తాకటం వలన అన్ని రకాల దోషాలు పోతాయి, అష్ట దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని మన శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. కార్తీక సోమవారం రోజు ఈ చెట్టును తాకటం వలన కష్టాలు పోతాయి, మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కార్తీక సోమవారం రోజు ఈ చెట్టుకు అద్భుత శక్తులు వస్తాయి కనుక ఈరోజు ఈ చెట్టును తాకితే అందులోని శక్తులు మన ఒంట్లోకి వస్తాయి. మరి ఇంతకీ కార్తీక సోమవారం రోజున ఏ చెట్టును తాకాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. తెలుగు పంచాంగం ప్రకారం తెలుగు నెలలో ప్రతి ఒక్క నెలకు ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. అయితే అన్నిటికంటే కార్తీక మాసానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. కార్తీక మాసంలో వచ్చే సోమవారాలకు మరింత ప్రాధాన్యత ఉంటుంది. కార్తీక సోమవారాల నాడు పరమేశ్వరుడికి ప్రత్యేక పూజలు చేసి ఉపవాస వ్రతం ఆచరించి దాన ధర్మాలు చేస్తే సకల పాపాల నుండి విముక్తి పొందవచ్చునని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కార్తీక సోమవారం అంటే శుభానికి సంకేతం. ఈ పవిత్రమైన రోజున సుమంగళి స్త్రీలు భక్తి శ్రద్ధలతో భోళాశంకరుణ్ణి పూజిస్తే దీర్ఘ సుమంగళి భాగ్యం లభిస్తుందని నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, సోమవారం రోజున సూర్యోదయానికి ముందే లేచి స్రవహించే నదిలో స్నానం చేసి హరహర శంభో హరహర మహాదేవ అంటూ ఈశ్వరుణ్ణి స్మరించుకుంటే కష్టాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. కార్తీక మాసంలోని సోమవారం పూట ఉపవాసం ఉండి పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇలా చేయడం వల్ల కైలాసవాస దర్శన భాగ్యం కలుగుతుందని శాస్త్రాల్లో వివరించబడింది. దీన్నే కార్తీక నక్తాలు అని కూడా పిలుస్తారు. సాధారణంగా సోమవారం అంటే ఈశ్వరుడికి ప్రీతికరమైనది. అందులోనూ కార్తీక సోమవారాలంటే శివుడికి మరింత ఇష్టం. సోమ అనే పదంలో సోమ అంటే సా ప్లస్ ఉమా అని అర్థం వస్తుంది. ఉమతో కలిసి ఉన్న పరమేశ్వరుడిగా చెప్తూ ఉంటారు. ఈ కారణంగా సోమవారం పరమశివుడికి ప్రత్యేక పూజలు చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయని నమ్ముతూ ఉంటారు ప్రజలు. కార్తీక సోమవారం వ్రతం చేయాలనుకునే వారు సోమవారం రోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసుకొని ఇంట్లో మరి తులసి కోట దగ్గర దీపాలను పెట్టుకొని పరమేశ్వరుడిని పూజించాలి.
బిల్వపత్రాలతో చా పూజ చేస్తే చాలా మంచిది. స్వయంగా వండిన పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి. మీరు దీన్ని తీసుకొని ఇతరులకు ప్రసాదంగా ఇవ్వండి. ఈరోజు ఉపవాసం ఉండాలి. శివనామ స్మరణ చేసుకుంటూ ఓం ఆ రోజును గడపాలి. తర్వాత ఆ రోజు సాయంత్రం ఏదైనా పరమేశ్వరుని ఆలయానికి వెళ్ళి కార్తీక దీపం వెలిగించటం వల్ల సకల దోషాల నుండి విముక్తి లభిస్తుంది. సోమవారం సాయంత్రం కం ఆరు గంటల ప్రాంతంలో సుప్రసిద్ధ ఆలయాలు సమీపంలో ఆలయాలకు చేరుకొని పంచముఖ గల దివ్యలతో దీపాలను వెలిగించడం ద్వారా శుభ ఫలితాలు చేకూరుతాయని పురోహితులు చెప్తున్నారు. ఆలయానికి వెళ్ళలేని వారు కార్తీక సోమవారం రోజున సాయంత్రం సంధ్యా వేళలో ఇంట్లో పరమేశ్వరుడి ఎదుట దీపారాధన చేసుకో. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బు, ఆహారం కొరత అనేది రాదు. నిత్య సుఖశాంతులు సిద్ధిస్తాయి. కార్తీక సోమవారం గురించి కార్తీక పురాణంలో ఎంతో చక్కగా వివరించారు. ఒకసారి జనక మహారాజు వశిష్ఠ మహాముని కార్తీక మాసం గురించి వివరించమని అడుగుతా అందులో కార్తీక సోమవారం పవిత్రత గురించి వశిష్ఠ తర్వాత జనక మహారాజు చెప్తాడు. జనక మహారాజా, కార్తీక మాసంలో సోమవారం భక్ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించేవారు శివానుగ్రహం కూడా పొందాలి. కార్తీక మాసంలోని సోమవారం రోజున స్నానం చేత పాత్రని ఆచరించిన వారు వెయ్యి అశ్వమేధ యాగాలు చేసుకున్న ఫలితాన్ని పొందుతారు. కార్తీక సోమవారం రోజు ఈ ఆరు పద్ధతుల్లో ఒక పద్ధతిలో కార్తీక సోమవారం వ్రతాన్ని ఆచరించిన వారి జన్మ ధన్యమవుతుందని వివరించారు. ఆరు పద్ధతులు ఏమిటి అంటే, ఒకటి ఉపవాసం, రెండవది ఏకభక్తము, మూడు నక్తము, నాలుగు ఆయాచితము, ఐదు స్నానము, ఆరు తిలకము. మొదటిగా ఉపవాసం అంటే ఈరోజు శక్తి గలవారు పగలంతా కూడా భోజనంతో గడిపి ఏమి తినకుండా గడపాలి. సమయంలో సమయంలో శివాభిషేకం చేసి నక్షత్రానంతరం తులసి తీర్థాన్ని మాత్రమే సేవించాలని పెద్దలు చెప్తున్నారు. ఇది సాధ్యం కాని వారు రెండవ పద్ధతి ఏకభుక్తం. ఏకభుక్తము అంటే ఉదయం స్నాన దాన జపాలను యథావిధిగా చేసుకొని మధ్యాహ్న భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు తులసి తీర్థం. ఉదయం స్నాన దాన జపాలను యథావిధిగా చేసుకొని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీనిని ఏకభుక్తం అంటారు. ఇది కూడా సాధ్యం కాని పని. మూడవ పద్ధతి పాటించాలి. అంటే ఈ పద్ధతిలో పగలంతా కూడా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం కానీ ఉప ఒక ఆహారం కానీ స్వీకరిస్తాడా, దీన్ని నక్తము అంటారు. ఈ ఉపవాస పద్ధతి ఆ మహాశివుడికి అత్యంత ప్రీతికరమైనది. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు నాలుగవది అయిన ఆయాచిత్తములు పాటించాలి. ఆయాచిత్తము అంటే తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రం భోజనం చేయడాన్ని ఆయాచితము అంటారు. ఏది కూడా సాధ్యం కాని వారు ఐదవ పద్ధతి అయిన స్నానములను ఆచరించాలి. అంటే ఈరోజు స్నానం చేసి ఆహార నియమాలు పాటించకుండా శివ పంచాక్షరి మంత్రాన్ని పఠించాలి.
ఇది కూడా రాని వారు ఆరో పద్ధతి అయిన తిలదానం చేయవలెను. తిలదానం అంటే మంత్రజప విధులు కూడా తెలియని వారు ఈరోజు నువ్వులను ఒక సద్బ్రాహ్మణుడికి దానం చేసినా సరిపోతుంది. దీనిని తిలదానం అంటారు. ఈ ఆరు పద్ధతుల్లో ఈరోజు ఒకటి ఖచ్చితంగా ఆచరించాలి. ఏ పద్ధతిని కూడా ఈ కార్తీక సోమవారం నాడు ఆచరించకుండా ఉంటే వారి ఆరు ఎనిమిది యుగాల పాటు కృంగిపాక నగర గౌరవాదులు పొందుతారని జనక మహామహారాజు వశిష్ఠుల వారు చెప్పారు. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం అనంతరం రాత్రి మేము భోజనం చేస్తూ ఆ రోజంతా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉంటే శివానుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలిగి సుఖసాయి జీ వశిష్ఠ మహాముని జనక మహారాజుతో చెప్పాడు. ఇక ఎంతో పవిత్రమైన కార్తీక సోమవారం రోజున మీరు ఈ చెట్టును తాకితే చాలు, మీ దశ మారిపోతుంది, నరక బాధలు పోతాయి, కైలాస ప్రాప్తి కలుగుతుంది, శివలోకంలో జీవిస్తారు, ధనలాభం కానీ కలుగుతుందన్నాడు. కోట్ల వర్షం కురుస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. హిందువులు అన్ని జీవులలో కూడా దేవుని చూస్తారు. అందువల్లనే ఆమె కూడా కొన్ని పూజనీయములు జంతువులయ్యాయి. అలాగే కొన్ని పర్వతాలు పుణ్యస్థలాలు అయ్యాయి, కొన్ని నదులు పుణ్యనదులు అయ్యాయి. వాటికి ఆ పవిత్రతను ఏ విధంగా వచ్చిందో కథలు కూడా ఉన్నాయి. అలానే చెట్లలో కూడా దేవుని చూస్తాం. కొన్ని చెట్లను దేవతా వృక్షాలను నిజానికి భూమికి సౌరశక్తిని గ్రహించుకునే కేంద్రాల్లో ముఖ్యమైనది. అది మనకు పా కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలు ఇవ్వడంతో పాటు వంట చెరుకు వంటివి ఇచ్చి మానవాళి మనుగడకు ఎంతగానో తోడ్పడుతూ ఉన్నాయి. అయితే చెట్లకు కూడా మనుషుల మాదిరి ఆనందము, బాధ వంటివి ఉంటాయని మనకు పేర్కొన్నారు. ఈ విషయం ఆధునిక విజ్ఞాన శాస్త్రవేత్తరీత్యా కూడా నిరూపితమైంది. భారతీయులతో సరిగ్గా మాట్లాడరు, పవిత్రమైనదిగా పేర్కొంటున్నాం. ప్రత్యేకించి కార్తీక సోమవారం నాడు మారేడు చెట్టును తాకితే చాలు కలుగుతుంది. ఒక కష్టాలన్నీ కూడా పోతాయి, జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఎందుకంటే కార్తీక సోమవారం నాడు మారేడు చెట్టుకు విపరీత శక్తులు వస్తాయి. మారేడు చెట్టులోని ధాతువులు ఎలా యాక్టివేట్ అవుతూ ఉంటాయి కనుక అడుగుడు మారేడు చెట్టును తాకితే ఒంట్లోని దోషాలు, రోగాలు నెగిటివ్ ఎనర్జీ పోతాయి, మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది, ధన సమస్యలు, కష్టాలు పోతాయి. కనుక కార్తీక సోమవారం రోజు మీకు ఎక్కడా కూడా మారేడు చెట్టు కనిపించిన ఆ చెట్టుతో చెంబుతో కొన్ని నీళ్ళు పోసి తర్వాత మారేడు చెట్టు చుట్టూ కూడా మూడు ప్రదక్షిణాలు చేయండి. ఆ తర్వాత మారేడు చెట్టు పదకొండు సార్లు తాకండి. అలాంటి తాకడం మనసులో ఈ కోరికను చెప్పుకోండి. అలా చెప్పుకోవడం వల్ల ఈ కోరిక నెరవేరుతుంది. ఇలా మారేడు చెట్టు తాకిన తర్వాత ఆ చెట్టు కింద ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి లేదా మూడు ఒత్తులు వేసి దీపం ఒకటి పెట్టండి. ఆ తర్వాత కాసేపు మారేడు చెట్టు దగ్గర కూర్చోండి. మారేడు చెట్టు నుంచి వచ్చే గాలిని పీల్చండి. అలాగే పీల్చడం వలన మీకు ఏమైనా రోగాలు ఉన్నా, బాధలు ఉన్నా పోతాయి. ఇదంతా చేసే టైం లేదు అనుకునేవారు కార్తీక సోమవారం రోజు జస్ట్ మారేడు చెట్టును తాకితే చాలు. అందులోని అద్భుత శక్తులు మీ శరీరంలోకి ప్రవేశించి మీ దశ మారిపోతుంది. సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. పరమేశ్వరుడి అనుగ్రహం లభిస్తుంది. మీ శరీరానికి మంచి పాజిటివ్ ఎనర్జీని వస్తాయి. మీ కష్టాలు బాధలు పోతాయి. తరతరాలకు తిరగని ఐశ్వర్యం కలుగుతుంది. అంతేకాదు, ఇలా కార్తీక సోమవారం నాడు మారేడు చెట్టును తాకటం వలన ఆ చెట్టు మనల్ని నరకం నుంచి తప్పిస్తుంది. కనుక మరణించినాక నరక బాధలు ఉండకూడదు అనుకుంటే తప్పనిసరిగా కార్తీక సోమవారం రోజు మారేడు చెట్టును తాకాలి. మారేడు చెట్టు మహిమను గురించి శివపురాణం వివరిస్తుంది. సృష్టిలో మారేడు చెట్టుకు ఒక గొప్పతనం ఉంది. అది ఏమిటి అంటే పువ్వు పుయ్యకుండా కాయ కాస్తుంది. మారేడు దళం మూడుగా ఉంటుంది. అంతే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని తలుస్తూ ఉంటాం. మారేడు చెట్టుకు ప్రదక్షిణ చేస్తే ముప్పది మూడు కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణ చేసినట్లే. ఇంట్లో మారేడు చెట్టు ఉంటే ఆ మారేడు చెట్టు కింద కూర్చొని ఎవరైనా సరే జపం చేసినా పూజ చేసినా అపారమైనటువంటి సిద్ధి కలుగుతుంది. మారేడు చెట్టు ఆకు కూడా చాలా విశేషమైనది. శివుడికి చాలా ఇష్టమైనది. మారేడు చెట్టు శివ స్వరూపమైనదిగా చెప్పబడుతుంది. మారేడు దళాలు బ్రహ్మ విష్ణు పరమేశ్వరులకు ప్రీతి కొలువుగా చెప్పబడుతున్నాయి. అంతేకాకుండా మూడు ఆకులు గల మారేడు దళాన్ని పరమశివుడి మూడు నేత్రాలుగా విశ్వసిస్తూ ఉంటారు. మారేడు చెట్టు మూలంలో సమస్త లోకాలలోని పుణ్యతీర్థాలు దాగి ఉంటాయని చెప్పబడుతుంది. మారేడు చెట్టు మూలంలో నిలిచిన నీటితో స్నానం చేయడం వలన మరణ గంగానది స్నాన ఫలితం దక్కుతుంది అంటారు. మనకు స్థానంలో శాస్త్రంలో ఐదు లక్ష్మీ స్థానాలు ఉన్నాయని, అందులో మారేడు చెట్టు ఒకటి. లక్ష్మీదేవి కృషితో సృష్టించిన చెట్టు మారేడు. ఆ చెట్టును పండిన కాయను శ్రీఫలం అని పిలుస్తూ ఉంటారు. మారేడు దళం చాలా పవిత్రమైనది. మారేడు చెట్టు అమోఘమైనది కనుక కార్తీక సోమవారం నాడు మీరు కూడా ఈ విధంగా మారేడు చెట్టును తాకండి. సకల ఐశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి. కార్తీక మాసం నెల రోజులు దీక్షలో ఉండవచ్చు. అలా ఉండలేని వారు కని కనీసం కార్తీక సోమవారాలైన కొన్ని నియమాలను పాటించాలని ధర్మశాస్త్రం చెప్తుంది.
సోమవారానికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మహాకారకుడు. మనస్సును అదుపులో పెట్టుకోవాలనుకునేవారు, అంటే అనవసరమైన కోరికల వైపు వెళ్ళనివ్వకుండా ఒక క్రమ పద్ధతిలో తమకు ఏది అవసరమో ఏది కాదో అని తెలుసుకొని తమ కర్మలను తగ్గించుకోవాలనుకునేవారు ఈ సోమవారాలు ప్రాతకాలాన్ని స్నానం చేసి రోజంతా ఉపవాసం ఉండి రాత్రి చంద్రుణ్ణి చూశాక భోజనం చేయటం మంచిది. దీనిని నక్తము అంటారు. ఒక సర్వేలో కూడా తెలిసిన విషయం ఏమిటంటే సోమవారం ఉదయం గుండెపోటుతో మరణించే వారి శాతం మిగతా రోజులలో కంటే ఎక్కువగా ఉంటుంది. దానికి కారణం చంద్రుడు మనస్సు చాలా చంచలమైనది. అది ఒకరి మాట వినదు, తనకు తోచినట్టు తాను చేసుకుంటూ వెళ్తుంది. దానిని అదుపులో పెట్టుకోవడం మానవుడిగా పుట్టినందుకు మన కర్తవ్యం. ఆ కర్తవ్యాన్ని పనులను అనుకూలంగా మంచి ఫలితం వస్తే తాము గొప్పగా చేశామని, పనులు అనుకూలంగా లేకపోతే భగవంతుడు అనుకూలించలేదని తమ గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. ఇదెంత మాత్రం సరైనది కాదు. మనసును అదుపులో పెట్టుకోవడం అందరికీ అవసరమే కాబట్టి అందరూ తప్పకుండా కార్తీక మాసంలో సోమవారాల వ్రతం చేయాలి. కార్తీక సోమవారం అంతా కూడా పరమేశ్వరుని సేవలు తరిస్తే విశేష ఫలితాలు వస్తాయి. కార్తీక సోమవారం ఆ పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ కార్తీక సోమవారం రోజున పరమశివుడికి అభిషేకాలు పూజలు చేయడం వల్ల స్వామివారికి ప్రీతి చెంది ఆయన అనుగ్రహం ఎల్లవేళ మన మీద ఉంటుంది. కార్తీక సోమవారం రోజు ముత్తైదువులు ఆలయానికి వెళ్ళి శివుడిని దర్శిస్తే మాంగళ్య బలం చేకూరుతుంది. కార్తీక మాసంలో శివుడు ఆలయాలను సందర్శించి బిల్వ దళాలతో ఆయన పూజించటం ఎంతో శుభబలని పురాణాలు చెప్తున్నాయి. ఇక ఈ కార్తీక సోమవారం రోజు శివుడిని ఏ పూలతో పూజిస్తే మంచిది అనే విషయానికి వస్తే పరమశివుడు భక్తులంతే దేవుడు. హృదయపూర్వకంగా పూజిస్తే మహాదేవుడు కోరుకున్నవన్నీ ఇస్తాడు చెప్తూ ఉంటారు. పూల విషయానికి వస్తే మెత్తడి శివుడికైనా ఇష్టమైన పుష్పం. అమృత మదనం నుండి వెలువడిన విషయాన్ని శివుడు తాగగానే శివుని వక్షస్థలం నుండి ఈ పుష్పం వచ్చింది. అందుకే అహం, శత్రుత్వం, అసూయ, ద్వేషం అనే విషయాన్ని మందరించుకోవడానికి శివ పూజ సమయంలో ఉత్తమోత పుష్పాన్ని శివుడికి సమర్పిస్తూ ఉంటారు. ఈ పూలతో శివుని పూజిస్తే చేసిన పాపాల నుండి విముక్తి లభిస్తుంది. అలానే మందార పువ్వు, ఈ పువ్వుతో శివుని పూజిస్తే కైలాసంలో నివసించిన వరం కలుగుతుంది. ఇంకొక పుష్పం కరవీర పుష్పం. కరవీర పువ్వు బ్యాక్టీరియా వ్యాధులను దూరం చేస్తుంది. అనారోగ్యంతో ఉన్నవారు ఈ పువ్వును సమర్పించవచ్చు. భక్తితో పూజిస్తే తప్పకుండా అనారోగ్యం నయమవుతుంది. అలాగే శివుడికి మల్లె పూలను సమర్పిస్తే మీ ఇంట్లో ఐశ్వర్యము, సంపదలు పెరుగుతాయి. అలాగే శివుడిని గులాబీ పూలతో, తామర పూలతో, నల్ల కలువ పూలతో పూజించడం వలన ఐదు మహాపాపాలు తొలగిపోతాయి. పూర్వకాలంలో కాశ్మీర్ దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు.
అతడు పురోహిత వృత్తిని చేపట్టి తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. అతడికి చాలా రోజుల క్రితం ఒక కుమార్తె జన్మించింది. ఆమె పేరు స్వాతంత్ర్య నిష్ఠరి. తండ్రి ఆమెను సౌరాష్ట్ర దేశీయుడైన మిత్రశర్మ అనే ఒక సద్బ్రాహ్మణ యువకుడికి ఇచ్చి పెళ్లి చేశారు. ఆ బ్రాహ్మణ యువకుడు నాలుగు వేదములు శాస్త్రములు అభ్యసించిన వారు, సదాచార పారాయణుడు, పోదట కలిగిన వారు, నిత్య సత్యవాది, నిరంతరం భక్తినామస్మరణ చేయువారు. ఇటువంటి గుణాలు కలిగిన అందరినీ ప్రజలు అతను బ్రహ్మ అని కూడా కీర్తిస్తూ ఉంటారు. ఇటువంటి ఇటువంటి ఉత్తమ పురుషుడైనటువంటి భార్య అయినటువంటి స్టోరీ కన్ను మిన్న కానక పెద్దలను దూషిస్తూ అత్తమామలు ప్రేమ భక్తిష్టుగాని చూడుచు తక్కుచు పరపురుష సాంగత్యం గలదానివై వ్యభిచారిణియై తన ప్రియులు తెచ్చిన తినుబండారాలను బట్టలు పువ్వులు ధరిస్తూ దుష్టురాలై తిరుగుతూ ఉండేది. ఆమె వంశమునకు అప్రతిష్ట వస్తుందని అత్తమామలు ఆమెను తమ ఇంటి నుండి వెళ్ళలేకపోయారు. కానీ శాంత స్వరూపుడైన ఆమె భర్తకు మాత్రం ఆమె పైన అభిమానం పోలేదు. ఇంకా ఎంతటి నిజ కార్యములు చేసినా ఓపికతో సహించేవారు. కానీ చీపొమ్మనలేదు, విడిచిపెట్టలేదు. ఆమెతోనే కలిసి కాపురం చేస్తూ ఉండేవారు. చుట్టుప్రక్కల వాళ్ళు ఆ నిష్ఠూరి గయ్యాళితనంతోనూ అసహించుకొని ఆమెకు కర్కస అని ఎగతాళి పేరును పెట్టారు. వదనలందరూ కూడా ఆమెను కర్కస అని పిలుస్తూ ఉండేవారు. ఇట్లు కొంతకాలం అయ్యాక ఆ కర్కస వదనాటి సహ్యతపై తన భర్త గాఢ నిద్రలో ఉన్న సమయం చూసి మెల్లగా లేచి భర్త అన్న విచక్షణ కానీ దయా దాక్షిణ్యాలు కానీ ఒక బండరాతి తెచ్చి అతని తలపైన కట్టిన కొన వెంటనే అతను మరణించాడు. భర్త మృతదేహంలో రహస్యంగా దొడ్డిదారిని తీసుకొని వెళ్ళిపోయి ఈ చివర ఉన్న పాడుబడిన నూతిలో వేసి పైన చెత్త చెదారంతో ఏమీ కాలేదు దానిలాగా ఇంటికి చేరుకుంది. ఇక తనకు అడ్డు చెప్పేవారు ఎవరు లేరని మరింత విస్తృతంగా ప్రవర్తించటం మొదలుపెట్టింది. తార్చిన కోడి తన చందాన్న పడి ఖర్చులను ఇతర ఇల్లాలను తన మాటలతో చెరదీసి వారికి కూడా దుర్బుద్ధులు నేర్పి పాడు చేసి విటులకు తార్చి ధనార్జన చేయడం మొదలుపెట్టింది. యవ్వన బింకము ఎక్కడో కాలం ఉండదని, కాలము ఒకే రీతిగా నడవదు. క్రమక్రమంగా ఆమెలోని యవ్వనము నశించినది.
నశించినది. శరీరంలోని మోహం వ్రణములు బయలుదేరాయి. ఆ పుల్ల నుంచి చీము రక్తము రసికారుతుంది. దానికి తోడు శరీరమంతా కూడా కుష్టి వ్యాధి బయలుదేరి భయంకరమైన కంపు కొడుతుంది. రోజు రోజుకు ఆమె శరీరం పటుత్వము కృషించి కురీపిగా మారి భయంకర రోగములతో బాధపడుతుంది. ఆమె యవ్వనంలో ఉండగా ఎన్నో విధాలుగా తృప్తి కలిగించింది. ఇతరులు ఏ ఒక్కరు కూడా ఇప్పుడు ఆమెను కన్నెత్తి కూడా చూడటం లేదు. కర్కశాయల నరక బాధను అనుభవిస్తూ కొంతకాలానికి పురుగులు పట్టి చనిపోయింది. బ్రతికినన్నాళ్ళు కూడా ఒక్కసారైనా సరే పురాణ శ్రవణమైన చేయని పాపిష్ఠురాలు కదా. చనిపోయిన వెంటనే భయంకరులైన యమభటులు ఆమెను తీసుకొని పోయి ప్రేతరాజైన యముడి సన్నిధిలో ప్రవేశపెట్టారు. యమధర్మరాజు చిత్రగుప్తుల వారిచే ఆమె పాపపుణ్యముల జాబితాలను చూపించి, భటులారా, ఈమె పాప చరిత్ర ఇంత కూడా లేదు. వెంటనే ఈమెను తీసుకొని వెళ్ళి ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభములకు కట్టేయండి అని ఆజ్ఞాపించారు. విటులతో సుఖించినందుకు గాను యమభటులు ఆమెను ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభంను కౌగిలించుకోమని చెప్పారు. దాన్ని ఏం చేసుకోవాలి? బండరాతితో కొట్టి చంపినందుకు గాను ఇనుప గదులతో కొట్టారు. పతివ్రతలను వ్యభిచారులుగా మార్చిన పాపానికి సలసల కాగిన నూనెలో పడేశారు. తల్లిదండ్రులకు అత్తమామలకు అపకీర్తి తెచ్చినందుకు సీసము కరిగించి నోటిలోను చెవులలోనూ పోసి ఇనుప కడ్డీలు కాల్చి వాతలు పెట్టారు. చివరికి కుంభీపాకమనే నరకంలో పడేశారు. అందులో ఉండే ఇనుప ముక్కలు కాకులు, విషసర్పాలు, తేళ్ళు, జర్లు ఆమెను కుట్టాయి. ఆమె చేసిన పాపములకు గాను ఇటు ఏడు తరాల వాళ్ళు, అటు ఏడు తరాల వాళ్ళు నరక బాధను పడుతూ ఉన్నారు. ఈ ప్రకారంగా నరక బాధలను అనుభవించి చివరికి కళింగ దేశంలో కుక్క జన్మెత్తిందా నిష్ఠూరి. ఆకలి బాధలు పడలేక ఇల్లిల్లు తిరుగుతూ ఉంటే ఆ కుక్కను కటం కర్రలతో కొట్టేవారు ఒకరైతే, తిట్టేవారు, ఈసరించుకునేవారు ఇంకొందరు. ఇదిలా ఉండగా ఎట్లా రోజు ఎలా సదాచార పారాయణుడు ఒక బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతం ఆచరించి ఉపవాసముండి సాయంత్రము నక్షత్ర దర్శనం చేసి బలి అన్నము అరుగుపైన పెట్టి కాళ్ళు చేతులు కడుక్కోవడానికి లోపలికి వెళ్ళేసరికి ఆ సమయంలో కుక్కగా ఉన్న నిష్ఠూరి వచ్చి ఆ బలి అన్నము తిన్నది. వ్రతాన్ని శిష్టాంగరిష్ఠుడైన ఆ బ్రాహ్మణుడిని పూజా విధానం తర్వాత జరిపించిన బలి అన్నము ఆపటం చేత ఆ రోజు కార్తీక మాస సోమవారం అనవటం వల్ల ఆ కుక్క ఆ రోజంతా ఆహారం దొరక్క ఉపవాసంతో ఉండటం వల్ల శివపూజ పవిత్ర స్థానమైన ఆ ఇంట దొరికిన ప్రసాదం తినడం వలన ఆ శునకమునకు జన్మాంతర జ్ఞానం కలిగింది.
వెంటనే ఆ శునకము విప్రోత్తమ నన్ను కాపాడు అని మొరపెట్టుకుంటుంది. ఆ మాటలు బ్రాహ్మణుడు విని బయటకు వచ్చి చూశాడు. అక్కడ కుక్క తప్ప మరెవరు లేరు, అతనికి కనిపించలేదు. దాంతో లోపలికి వెళ్ళిపోతూ ఉండగా మళ్ళీ రక్షించుము రక్షించుము అని కేకలు వినిపించాయి. దాంతో ఆ విప్రుడు బయటకి వచ్చి ఆ మాటలు ఆ శునకము మాట్లాడుతుందని గ్రహించి, ఎవరు నీవు, నీ వృత్తాంతం ఏమిటి అని అడిగాడు. అప్పుడు ఆ కుక్క, మహానుభావ, ఈ పుట్టుకకు వెనక పదిహేను జన్మలలో నేను వరుసగా విప్రకులాంగనని, వ్యభిచారిణిని, అగ్నిసాక్షిగా పెళ్లాడిన భర్తను చంపి వృద్ధాప్యంలో కుష్ఠిరాలినై తనువు చాలించాను. ఆ తర్వాత యమదూతల మహా నగ నరకం అనుభవించి నా పూర్వీకుల పుణ్యం వలన ఈ జన్మలో కుక్కగా పుట్టాను. ఈ రోజు మీరు కార్తీక సోమవార వ్రతం చేసి ఇక్కడ ఉంచిన బలి అన్నమును తినటం వలన నాకు జ్ఞానము కలిగినది. కాబట్టి ఓ విప్రోత్తమ, నాకు మహోపకారంగా మీరు చేసిన ఒక్క కార్తీక సోమవార వ్రత ఫలాన్ని ఇచ్చి నాకు మోక్షము కలిగించమని ప్రార్థిస్తూ ఉన్నాను అని వేడుకుంది. కార్తీక సోమవార వ్రతములో చాలా మహత్యం ఉన్నదని గ్రహించి ఆ బ్రాహ్మణుడు ఒక్క సోమవారం నాటి ఫలమును ఆమెకు ధారపోశాడు. దాంతో వెంటనే ఒక పుష్పక విమానము అక్కడికి వచ్చింది. ఆమె అందరికీ నమస్కారం చేసి అందరూ చూస్తూ ఉండగానే ఆ విమానం ఎక్కి శివ సాహిత్యం చేరుకుంది. కాబట్టి ఎవరైతే కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరిస్తారో వారు శివ సాహిత్యాన్ని పొందుతారని ఈ కథ ద్వారా మనం తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకు. Please like, share, subscribe my channel. కాబట్టి ఈ కార్తీక సో మొదటి సోమవారం రోజు ఈ కార్తీక మహాశివుడి అనుగ్రహం అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.